Hi guys, Gowripatnam Gowripatnam అని చెప్పగానే అందరికీ గుర్తుకొచ్చే పేరు ఏమిటో తెలుసండి? మేరీమాత చర్చి అని మాత్రమే తెలుసు. కానీ ఈ ఊరంతా ఎలా ఉందో ఒక్కసారి మనం చూద్దాం. మనకి ఎంట్రన్స్లోనే మనకి ముంజుల నుంచి తాటికాయ తయారవుతుంది, తాటికాయ నుంచి తేగలు. ఇదిగోండి, ఈ తేగలు అనేది చూడండి, చాలా చక్కగా కాలుస్తూ ఉన్నారండి. ఆ అన్నలో చాలా చక్కగా కాలుస్తున్నారు. చాలా తక్కువ రేట్ అంటండి. డెఫినెట్గా మీరు ఎప్పుడైనా ఒకటి వస్తే డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. అన్నిల దగ్గర చాలా చక్కగా కాలుస్తున్నారు. ఒక కట్టకొచ్చి పది ఉంటాయి. ఈ పది ఎంతో తెలుసండి? ఇరవై రూపాయలేనంటే డెఫినెట్గా మీరు ఈ రోడ్డుకు వచ్చినప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఈ ఊరిలో ఎన్నో అద్భుతమైన సంగతులు ఉన్నవి. అలాగే ఈ ఊరు అంటే చాలా మందికి లోన ఒక ఊరు ఉందని తెలీదు. అలాంటిది ఈ ఊరు గురించి మొత్తం అన్ని తెలుసుకుంటూ, ఈ ఊరు గురించి ప్రత్యేకతగా అన్నీ తెలుసుకుంటూ మనము ఈ ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాం. ఏమండోయ్, ఇప్పుడు మనం అయితే Gowripatanam సెంటర్కి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి Gowripatnam సెంటర్ అండి ఇది. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే Gowripatnam ఊళ్ళోకి వెళ్ళిపోతాం. ఈ టీ జంక్షన్ చాలా బాగుంటుంది అండి. దీని ఆపోజిట్లోనే మనకి ప్రైమరీ స్కూల్ అయితే కనబడుతుందండి. చూడడానికి ఒకసారి అది కూడా చూద్దాం. ఒకసారి ప్రైమరీ స్కూల్ ఎలాగుందో ఒకసారి చూద్దాం. చాలా నైస్గా ఉందండి, చాలా సింపుల్గా ఉంది. పిల్లలు చదువుకోవడానికి చాలా చక్కగా కన్వీనియంట్గా చాలా నీట్గా కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. సెంటర్ నుండి స్ట్రైట్గా వెళ్ళిపోతానండి, Gowripatnam church వస్తుందండి. ఆ చర్చి సంబంధించింది స్కూలు ఫస్ట్ ఫస్ట్గా మనకు కనబడుతుందండి. మీరు చూస్తున్న ఇది స్కూల్ అండి. ఇది ఇది Gowripatnam church సంబంధించిన వారి స్కూల్ అండి. చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా ఉంది. గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉందండి. దాని వెనకాలే మనకి Gowripatnam church అన్నది కనబడుతుందండి. ఈ చర్చి గురించి ఫుల్ వీడియో అన్నది మన ఛానల్లో ఆల్రెడీ షూట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే డెఫినెట్గా మన ఛానల్లోకి వెళ్ళి ఇది చూడండి. Gowripatnam మొత్తం గుడి లోన ఎలా ఉంటుంది, ఏంటి ఏంటి అన్న కథ అన్నది మొత్తం అంతా మనకు కనబడుతూ ఉంది. చూస్తున్నారండి, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే దుద్దుకూరు అండి. ఓకే, మనం ఇప్పుడైతే టీ జంక్షన్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఊళ్ళోకి అయితే వెళ్తామండి. అదేనండి, Gowripatnam ఊళ్ళోకి అయితే వెళ్తాము. ఇప్పుడు అది ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది చూద్దాము. అలాగే మనకి ఎంట్రన్స్లో చర్చిలు కనబడతాయి, అలాగే మసీదు కనబడుతుంది, అలాగే గుళ్ళు కనబడతాయి. అబ్బబ్బబ్బా, నెక్స్ట్ లెవెల్ కనబడతాయి అండి. మరి ప్రతిదీ చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా ఉంది. ఈ రోడ్లోనే కొంచెం ఎదరికెళ్తానండి బాయ్స్ హాస్టల్ కనబడుతుందండి. ప్రభుత్వాలచే నిర్వహించబడిన గవర్నమెంట్ హాస్టల్ అండి. ఈ హాస్టల్ కూడా చాలా చక్కగా ఉంది, చూడండి ఒకసారి.
అయితే మనము సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. ఈ బాబా టెంపుల్ కాడ ఒక సాయిబాబే కాకుండా అన్ని దేవుళ్ళు అన్నది ఇక్కడ చాలా చక్కగా చూపించడం జరిగింది. స్వామివారు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఎదురుగానే మనకి శ్రీ విఘ్నేశ్వర స్వామి కూడా మనకి ఎదురుగా కనబడుతున్నారు. ఆంజనేయ స్వామి ఎదురుగా మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఎదురుగా ఉన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము బాబా వారిని దర్శించుకుందాము. బాబావారు చాలా చక్కగా ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో ఒకసారి మీరు చూడండి. ముందుగానే చెప్పాను అనుకోండి, సాయిబాబా వారితో పాటు చాలా మంది దేవుళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్పాను కండి. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో అందరూ చూద్దాం. ఇప్పుడు ముందుగా మనకి చూస్తున్నట్లయితే దత్తాత్రేయుడు ఇక్కడ మనకి దర్శనం ఇస్తున్నారు. అలాగే ఇంకా మరొన్న కొంతమంది దేవుళ్ళు అన్నది దర్శనం ఇస్తున్నారు, వారిని కూడా తెలుసుకుందాం. అలాగే ఇక్కడ మనకి కృష్ణుని దర్శనం కూడా జరుగుతున్నది, చూస్తున్నారు కదండి. సరస్వతి దేవి వారు కూడా ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి శ్రీ కనకదుర్గ అమ్మ అమ్మవారు కూడా దర్శనం ఇస్తున్నారు, చూడండి ఒకసారి. మనకి ఇక్కడ అర్ధనారీశ్వరుడు దర్శనం కూడా ఇక్కడ జరుగుతున్నది. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నారో. ఇక్కడ దేవుళ్ళందరూ ఒకే చోట ఉంటే ఎంత చక్కగా ఉందంటే చాలా చక్కగా ఉంది. అందరూ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఈ ఊరికి ఇదొక హైలైట్ టెంపుల్ అంటూ చెప్పడానికి చాలా గర్వంగా భావిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కూడా ఇక్కడ జరుగుతున్నది, చూడండి. ఇక్కడ మనకి రామ లక్ష్మణుడు హనుమంతు దర్శనం ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి మీరు చూడండి. పక్కన సీతాదేవి గారు చాలా చక్కగా ఉన్నారు కదా. అలాగే ఇక్కడ మనకి అయ్యప్ప స్వామి వారి దర్శనం కూడా చాలా చక్కగా జరుగుతున్నది, చూడండి ఎంత చక్కగా ఉన్నారంటే ఒకే చోట దేవుళ్ళందరూ ఉంటే ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉన్నారు. మీకైతే ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో చెప్పండి. మేమైతే చాలా ఊర్లు తిరిగాను, ఒకే చోట ఎంతమంది దేవుళ్ళు కనిపించడం కూడా చాలా అరుదుగా కనబడుతూ ఉంది. సాయిబాబా గారి గుడి చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది? మొత్తం గుడి అయితే నేను చక్కగా చూపించాను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మనం అక్కడ నుండి కొంచెం ఎదరు రాగానే మనకి గవర్నమెంట్ హాస్పిటల్ అయితే కనబడుతుందండి. ఇదిగోండి gowripatnam యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఇదేనండి. ఇదిగోండి ఇలా అయితే ఉంది. అయితే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా చక్కగా ఉంది. దీని సర్వీస్ అన్నది ఎలా ఉంది అన్నది వీడియో చూస్తున్న మీరే చెప్పాలి. చాలా నాకైతే చాలా చక్కగా ఉంటుంది సర్వీస్ అయితే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి.
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కొంచెం ఎదరికి వస్తేనండి హైవే ఒకటి కనబడుతుందండి. ఇది మనకి చాలా పెద్ద హైవేనండి. దాదాపుగా రాజమండ్రి నుంచి బేండోలు వరకు పెద్ద హైవే అండి. చాలా చక్కగా ఉంటుంది హైవే కూడా. ఈ Gowripatanam village చూడడానికి వెళ్ళేటప్పుడు మనకి రెండు రోడ్లు కనబడతాయండి. మనకి ఎటు వెళ్ళినా ఒకే రోడ్డుకి అయితే మనం వెళ్తున్నాం. ముందుగా మనము సచివాలయం అయితే చూడడానికి వెళ్తాం కదండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే సచివాలయం చూస్తాం. ఈ సచివాలయం ఇదిగోండి, చాలా నీట్గా ఉంది, చాలా పెద్దగా ఉందండి ఈ సచివాలయం. అబ్బబ్బబ్బా, చాలా బాగుంది. ఈ సచివాలయం పక్క నుంచి మరొక రోడ్డు ఉందండి. ఈ రోడ్డు పక్క నుంచి కొంచెం ఎదరికి వెళ్తే ఊళ్ళోకి వెళ్తుంది అనుకున్నాను, కానీ కాదండి, రైతు సేవా కేంద్రానికి వెళ్తాకి ఈ రోడ్డు అండి. చాలా చక్కగా ఉంది. ఈ గౌరీపట్నంలో డెవలప్మెంట్ జరిగిందండి, చాలా ఎక్సలెంట్ గా జరిగింది. చాలా నీట్ గా ప్రతి చోట చాలా నీట్ గా ఉంది. మీరు చూస్తున్న చోట అయితే ఎక్కడ మనకి చిరాగ్గా ఉన్నది ఎక్కడ మనకు కనబడలేదు కదండి, చాలా నీట్ గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ అండి గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీ వారే కదండి ఈ ఊరునంతా చాలా నీట్ గా చూస్తున్నది, చాలా నీట్ గా చూస్తున్నారండి. ఇక్కడ ఉన్న అధికారులందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. దాని పక్కనే మనకి స్కూల్ అయితే కనబడుతుందండి. ఇక్కడే మనకి స్కూల్స్ అన్ని ఇక్కడే మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఒకసారి ఇక్కడే మనకి హై స్కూల్ కూడా ఉంది, అలాగే ప్రైమరీ స్కూల్ ఉన్నాయి. అవన్నీ చూద్దాం. మనకి ఇక్కడ ఎదురుగా కొంచెం పెద్దవాళ్ళందరూ కూర్చోవడానికి అనుకూలంగా ప్రకృతి కూడా అనుకూలించి చెట్టు రూపంలో చక్కని నీడనిచ్చిందండి. వావ్, చాలా చక్కగా ఉంది కదండి. ఇదిగోండి, అదేనండి ప్రైమరీ స్కూల్. ఇప్పుడు మనం వెళ్దాం, ఇక్కడున్న స్కూల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన గౌరీపట్నంలో ఉన్న ప్రైమరీ స్కూల్కి అలాగే హై స్కూల్ని చూడడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్ అండి, ప్రైమరీ స్కూల్కి అయితే ఎంట్రన్స్. ఇది చాలా చక్కగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి చూడండి, ఒకసారి మీరే వెళ్దాం. ఒకసారి లోనికి వెళ్ళి ఇక్కడ తరగతి గదులు ఎలా ఉన్నవి, అలాగే ఇక్కడ స్కూల్ అంది ఆ వాతావరణం ఎలాగుందో ఒకసారి చూడండి. వావ్, చాలా నీట్గా అయితే ఇక్కడ ఉంది. ఈ ప్రైమరీ స్కూల్ చాలా నీట్గా అయితే ఉంది కదండి, చాలా బాగుంది. అలాగే దీని పక్క నుంచి మనకి హై స్కూల్కి వెళ్ళడానికి ఉందండి, దానికి కూడా ఇప్పుడు మనం వెళ్దాం రండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హై స్కూల్లోకి వచ్చాము. ఈ హై స్కూల్ పక్కనే మనకి ప్రైమరీ స్కూల్ అయితే ఉంది, చూడండి ఒకసారి. అలాగే దీని పక్కనే మనకి హై స్కూల్ అన్నది కనబడుతుంది. మీరు చూస్తున్నట్లయితే ఇదిగోండి, చాలా చక్కగా అయితే ఉంది, నీట్ నీట్గా కూడా ఉంది. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కావలసిన విధంగా స్పోర్ట్స్లో మనం ఏదైతే వాడాలో, ఇలాగే మనకి పోలీస్ ట్రైనింగ్ ఇస్తారు కదండి, ఈ పోలీస్ ట్రైనింగ్ ఇచ్చే ఇది కూడా ఇక్కడ మనకి చూపిస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ చూడండి ఒకసారి, పిల్లలు జారుబాల్ అన్నది చాలా ఇష్టపడతారు కదండి. చూడండి చాలా చక్కగా ఉంది. ఇక్కడ కొంచెం వెరైటీగా కూడా ఉంది. నాకు ఇక్కడ ప్లాస్టిక్తో చేసి ఉన్నారు, చాలా స్పీడ్గా ఇలా వెళ్ళిపోతారు. చాలా నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది ఫస్ట్ టైం ఇక్కడ ఇది చూడడం నేను. అలాగే ఇక్కడ పిల్లలు సరదాగా ఆడుకోవడానికి ఇదిగోండి ఇక్కడ పిల్లలు కూర్చుంటారు. మరి మనం కూర్చోకూడదు కదా, నేను పెద్దోడు కదా, పిల్లలే కూర్చోవాలి. కూర్చుని సరదాగా ఇక్కడ ఆడుకోవడానికి చాలా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ చూడండి ఫిలిప్స్ తీసుకోవడానికి చాలా చక్కగా ఉంది. చాలా స్కూల్లో ఎడ్యుకేషన్ మాత్రమే నేర్పిస్తారు, కానీ ఇక్కడ అన్ని యాక్టివిటీస్ కూడా నేర్పిస్తున్నారు. మనకి ఫస్ట్ నుంచి ప్రతి దానికి ట్రైనింగ్, ఒక పోలీస్కి వెళ్ళడానికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇక్కడ ఇస్తూ ఉన్నారంటే ఎంత గొప్ప సంగతి అండి. అయితే పిల్లలకు తెలియదు, ఇవన్నీ నేర్చుకోవడం వలన మనం ఫ్యూచర్లో చాలా మంచి యాక్టివిటీస్ నేర్చుకుంటామని చక్కగా నేర్పించడం నేర్పిస్తున్నారని తెలీదు. అయితే ఏంటంటే ఆడుకుంటున్నారా అని అనుకుంటారు, కానీ ఇలాంటి వాతావరణం ఉండడం కూడా చాలా గర్వకారణ విషయమే అండి. మీరు ఒక్కసారి మీకే అర్థమై ఉంటుంది కదండి. ఇది ఫోటోలు దిగడానికి కాదండి బాబు, పుషప్ల కోసం. ఈ పుషప్లో చిన్నోళ్ళు అయితే ఇక్కడ ఇంత ఉంటాడు కదండి, ఆడి కోసం, పెద్దవాళ్ళకి ఇక్కడ కోసం, ఇంకా పెద్దవాళ్ళు చేసుకుంటారు అనుకుంటే ఇదిగోండి చూడండి, చాలా పెద్దవి కూడా ఉన్నాయి. చాలా బాగుంది కదండి ఈ స్కూల్ అయితే. అలాగే ఇక్కడ ఇదొకటే కాదండి, ఇక్కడ చిన్న చిన్న ఈవెంట్లు జరుగుతుంటాయి. ఆ ఈవెంట్లు జరిగినప్పుడు ఏం కావాలి మనకి? స్టేజ్ కావాలండి. ఈ స్టేజ్ కొత్తగా కట్టారండి, నెక్స్ట్ లెవెల్ కట్టారు, చాలా బాగుంది చూడండి ఒకసారి. ఈ స్టేజ్ కూడా చాలా చక్కగా ఉంది. అలాగే గ్రౌండ్ పెద్దగా ఉంది, ఆడుకోవడానికి ఉంది. స్కూల్ చెప్పడానికి టీచర్స్ కూడా ఇక్కడ చాలా బాగా చెప్తారు. ఎంతకన్నా మంచి స్కూల్ అన్నది ఎక్కడ ఉంటుందండి. ఈ ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ అనుకున్నాం కదండి, గవర్నమెంట్ స్కూల్ కూడా చాలా డెవలప్మెంట్ అయితే అయింది. ఒకసారి మీరు చూడండి, చాలా గవర్నమెంట్ స్కూల్ అన్నది చాలా డెవలప్మెంట్ అయింది, నీట్నెస్గా ఉంది. అలాగే ప్రకృతిని కాపాడడానికి చెట్లు కూడా ఇక్కడ అందంగా పెంచుతూ ఉన్నారు. ఇక్కడ బాదం చెట్టు కానీ వేప చెట్టు కానీ అలాగే రకరకాల చెట్లు అనేది ఇక్కడ పెంచుతూ ఉన్నారు. చూడండి చక్కగా ఎంత చక్కగా ఉంది ఇక్కడ. పిల్లలకి వాష్రూమ్స్ అన్నది డెఫినెట్గా ప్రత్యేకంగా ఉండాలండి. అలాగే ప్రత్యేకంగా ఉండడం కోసం ఈ చివరిన అన్నది నిర్మించడం జరిగింది. అలాగే భోజనం తినడానికి అందమైన ప్లేస్ ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ తినడం కాకుండా అందంగా ప్లేస్ ఉండడం కోసం ఇదిగోండి ఈ ప్లేస్ అనేది నిర్వహించున్నారు. అలాగే ఈ పిల్లలకి భోజనం వండడానికి అక్కడైతే మనకి నిర్వహిస్తున్నారు. చూడండి చక్కగా ఉంది, ఎంత చక్కగా ఉంది, ఎంత చక్కగా ఉందంటే చాలా నీట్గా ఉంది. చాలా డెవలప్మెంట్ అన్నది చాలా బాగా ఎక్కువ జరిగిందండి. అలాగే మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పిల్లలకి కావలసిన విధంగా ఇక్కడ చాలా చక్కగా ఉంచారు. చాలా బాగుంది కదండి ఈ స్కూల్ అయితే. గౌరీపట్నంలో స్కూల్ అన్నది ఎలా ఉందంటే నెక్స్ట్ లెవెల్ అండి, నిజంగానే నెక్స్ట్ లెవెలే, అన్స్టాపబుల్గా అనిపిస్తుంది ఈ స్కూల్ అన్నది. ఈ బాబు ఎంత పెద్ద ప్లేసా, క్రికెట్ ఆడుకోవడానికి, వాలీబాల్ ఆడుకోవడానికి ఎంత చక్కగా ఉంది చూసారా. ఓ ఏంటి కూర్చుని మాట్లాడుతాం అనుకుంటున్నారా? మరి కాళ్ళు ఆగినాయండి. ఇక్కడ అంత ఫెసిలిటీ ఉంది. ఇక్కడ చూసారండి ఎంత ఫెసిలిటీ ఇక్కడ ఉందో. ఈ కాళ్ళు ఆగితే కూర్చోవడానికి, సరదాగా ఆడుకోవడానికి, చదువుకోవడానికి అన్ని విధాలుగా ఇక్కడ ఉందంటే నెక్స్ట్ లెవెల్ అండి. మీకైతే ఏమనిపించింది స్కూల్ గురించి అన్నది ఒకసారి మీ కామెంట్ రూపంలో చెప్పండి. వెళ్ళండి కామెంట్కి ఒకసారి.
ఈ స్కూల్ అయితే నాకు నచ్చిందండి. మనం కొంచెం ఎదరికి వెళ్తే మరలా మనకి రెండు రోడ్లు కనబడుతున్నాయి కదండి. మనం స్ట్రైట్గా వెళ్ళి ఒకసారి స్ట్రైట్గా వెళ్ళి ఏమేమి కనబడితే ఒకసారి చూద్దాం.
మీరు చూస్తున్న ఈ టెంపుల్ అండి gowripatnam యొక్క రామాలయం అండి. చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా ఉంది, చాలా పెద్దగా ఉంది కదండి. Gowripatnam ఊరే కదండి, ఇక్కడున్న టెంపుల్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి, చాలా నీట్గా కూడా ఉన్నాయి కదండి. ఓకే, మరలా ఇందాక రెండు రోడ్లు అనుకున్నాం కదా, మరొక రోడ్డు నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఈ రోడ్డు నుంచి మనం కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే అండి మనకి సెంటర్ రోడ్డుకి అయితే వెళ్తామండి. దానికన్నా ముందే మనకి ఎస్బీఐ ఏటీఎం అయితే కనబడుతుందండి. ఇదిగో చూస్తున్నారు కదండి, కింద ఉందండో, కింద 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 ఉంది చూసారు కదా, ఎస్బీఐ కింద ఉంది ఏటీఎం. చాలా చక్కగా ఉంది, ఎప్పుడు మనీ అంటూ ఉంటేనే ఉంటదంటండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి సెంటర్ అయితే వస్తది. ఈ సెంటర్లో అంటే మనకు కావాల్సిన ప్రతి ఒక్క ప్రొడక్ట్ అన్నది ఈ సెంటర్లో దొరుకుతది. ఈ రోజు ఆదివారం అందుకునే జనం అన్నది కొంచెం తక్కువగా ఉన్నారు. మనం కొంచెం ఎలా ఎదరికి వెళ్ళగానే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ అది కనబడుతుంది. మనకి స్లాబ్ కూడా ఉంది, చక్కగా కుర్రోళ్ళందరూ కూర్చోవడానికి ఉంది. అన్న నమస్తేనా, మన కోసమే మనకి హాయ్ చెప్తున్నారు వాళ్ళందరూ. మనం అలాగే కొంచెం ఎదరికి వెళ్ళగానే మరొక సెంటర్ అయితే మనకు కనపడుతుందండి ఇక్కడ. ఓ ఇక్కడ చూసారండి, బాబు జగజ్జీవన్ గారి స్టాచ్యూ అయితే మనకి ఇక్కడ కనబడుతుందండి. ఓకే, ఇదిగోండి ఈ ప్లస్ సింబల్ అండి, ఇది ఈ ప్లస్ సింబల్ జంక్షన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. అలాగే మనం కొంచెం అలాగే ఎదరికెళ్ళగానే మనకు చర్చ్ వచ్చి కనబడుతుంది. ఇదిగోండి చాలా బాగుంది, చర్చ్ కూడా బాగుంది. ఇక్కడ మరొక చర్చ్ అయితే మనకు కనబడుతుందండి, చాలా బాగుంది. ఈ చర్చ్ కూడా చాలా నీట్ గా ఉంది, చాలా పెద్దగా ఉంది. తమ్ముడు మనల్ని చూసి పారిపోతున్నాడు, అట్లా ఉంటది మరి మనతో. ఈ రోడ్ నుంచి ఊరు చివరికి అయితే వచ్చేసామండి. అలాగే ఇక్కడ నుంచి ఇందా మనం చూసాం కదండి ప్లస్ సింబల్, ఆ ప్లస్ సింబల్ జంక్షన్ నుంచి మనం కొంచెం ఎదురుగా వస్తే మరెన్నో షాపులు కనబడుతున్నాయి, ఒకసారి చూడండి.
పందులు పట్టడం అలాంటి పనులు బాగా చేస్తాడండి ఈయన. మరి పందులకి ఆపరేషన్ కూడా చేస్తాడండి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి.
ఆ అన్నయ్య సరదాగా చెప్పారండి ఇలాగా కాంటాక్ట్ చేయమని, దయచేసి ఎవరు కాంటాక్ట్ చేయకండి. అలాగే మనము ఇక్కడ నుండి కొంచెం ఎదరగలగానే ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివాలయం ఒకటి ఉందండి. అక్కడికి ఏవైతే వెళ్తున్నామో ఇక్కడ కొత్తగా కడుతున్నారండి టెంపుల్, చాలా చాలా పెద్దగా కడతారండి ఈ టెంపుల్. ఒకసారి మీరు చూడండి. ఇదిగోండి ఫిబ్రవరి రెండో తారీఖునేనండి ఇక్కడ గజస్తంభం నిలబెడుతున్నారు. ముందుగా మనము ఈ ఛానల్ ద్వారా మనకి చెప్పడానికి అవకాశం కుదిరిందండి, నేను చాలా సంతోషపడుతున్నాను.
కొత్తగా ఈ టెంపుల్ కడుతున్నారండి, చాలా చాలా బాగుందండి, చాలా చక్కగా ఉంది. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇక్కడేనండి గజస్తంభం అన్నది నిలబెడుతున్నారు. ఈ ఫిబ్రవరి రెండో తారీఖున ఇక్కడ గజస్తంభం అయితే నిలబెడుతున్నారంటండి. చాలా ప్రత్యేకమైన పూజలతో ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. మన ఛానల్ నుండి కూడా ప్రత్యేకమైన లైవ్ని ఇక్కడ ఇవ్వాలని చాలా ఆశపడుతున్నాను. మీ యొక్క సపోర్ట్ని మాకు అందజేస్తే డెఫినెట్గా ఇక్కడ నుంచి మనం లైవ్ అన్నది ఇవ్వడం జరుగుతున్నది. ఈ కొత్త టెంపుల్ అన్నది ఎలా ఏ విధంగా ఉన్నదో దయచేసి మీ కామెంట్ రూపంలో చెప్పండి.
చూసారు కదండి gowripatnam అన్నది ఎలా ఉందన్నది. ఈ Village అంతా మనకి చూపించింది ఇదిగోండి ఈ పెద్ద మనిషి అండి. ఈ పెద్ద మనిషి మనకి Village అంతా చూపించారు. దీనికి చాలా thanks అండి, thank you అండి.
One village one city subscribe.